అమెరికాలో చికాగో పట్టణంలో 1986లో లక్షలాది మంది కార్మికులు తమపై సాగుతున్న శ్రమ దోపిడీకి, వేతన దోపిడీకి వ్యతిరేకంగా 8 గంటల పని దినం కోసం, తమ హక్కుల కోసం, సౌకర్యాల కోసం మే 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు వీరోచితంగా పోరాడారు. లక్షలాది మంది కార్మికులపై పోలీసులు, ప్రభుత్వం, పెట్టుబడిదారులు కాల్పులకు తెగబడ్డారు. కార్మికుల రక్తం ఏరులై పారింది. ఆ పోరాట ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు 8 గంటల పని దినాన్ని సాధించుకున్నారు. అనేక చట్టాలను, హక్కులను, సౌకర్యాలను సాధించుకున్నారు. మేడే పోరాట స్ఫూర్తితో అమరవీరులకు నివాళులర్పించి కార్మిక వర్గం దేశవ్యాప్తంగా జెండాలు ఎగురవేసి మేడే పోరాట దీక్షా దినాన్ని జరుపుకుంటున్నారు. రాజమహేంద్రవరం ఐఎఫ్టియు అనుబంధ కార్మిక సంఘాలు, రైల్వే కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో యూనియన్ అధ్యక్షుడు ఎన్ రాజేష్ మేడే జెండాను ఎగురవేశారు. ఐఎఫ్టియు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఏవి రమణ మేడే విశిష్టతను తెలియజేశారు.
సరిపోతా వస్తా మరి.
వస్తారా?
తీస్తున్నా చూడండి, ఫోటో తీస్తున్నా చూడండి,
ఫోటో ఫోటో ఈడు కూడా వస్తుందండి.
చూడండి,
ఫోటోది
తీస్తున్నా
రెడ్డి గురుగారు మీరు వచ్చేయండి, ఇలాగా ఇలా వచ్చేయండి. ఉండండి, ఆయన రానివ్వండి. నరసింహమూర్తి గారు కనపడాలి, ఖాతారాన్ని నరసింహమూర్తి గారు పడాలి.
తీస్తున్నా
కామ్రేడ్ వీడియో తీసేయమ్మా, జెండా పట్టేసుకోండి వీడియో.
తీస్తున్నా.
కామ్రేడ్, ఈరోజు కష్టజీవుల పండుగ అంటే మేడే. మేడే అంటే ప్రపంచవ్యాప్తంగా కార్మికులు 8 గంటల పని దినాన్ని సంపాదించినటువంటి రోజు. అయితే ఇది పోరాటం ద్వారా జరిగింది. లక్షలాది మంది కార్మికులు పోరాటం చేస్తూ రక్త తర్పణ చేసి ఈ యొక్క 8 గంటల పని విధానాన్ని మనం జరుపుకుంటున్నాం. ఎందుచేతంటే గతంలో సూర్యోదయం నుంచి సూర్యాస్తం అయిపోయి రాత్రి 8 గంటల దాకా కూడా పనిచేసేవారు.
ఫోటోలు తీస్తున్నా, వీడియో తీస్తున్నా. నాది
స్త్రీ కార్మికులు కూడా అదేవిధంగా పనిచేసేవారు. వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఉండేవి కాదు. ఒక ఫ్యాన్ ఉండేది కాదు, ఒక ఇది ఉండేది కాదు. కిక్కిరిసి అనేక వందల మంది కలిపి చిన్న చిన్న గదుల్లోనే పనిచేసేవారు. కానీ ఈ 8 గంటల పని దినాన్ని మనం ఎప్పుడైతే సాధించుకున్నామో మనం విశాలమైనటువంటి ప్రదేశాల్లో పనిచేయడానికి, అలాగే వర్కర్లకు ఒక ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా పని గంటల సమస్యలు. 8 గంటల పని విధానం అంటే మన మార్క్స్ సిద్ధాంతాల ప్రకారంగా 8 గంటల పని, 8 గంటల విశ్రాంతి, 8 గంటల
ఫోన్కి వచ్చారు రే.
అనేటువంటిది ఆయన ఇచ్చేశారు. అంటే 8 గంటల పని చేయడం, 8 గంటల ఆనందం పిల్లలతోటి కానీ కుటుంబంతో, 8 గంటలు పడుకోవడం, నిద్రపోవడం అని ఒక మనిషికి సైంటిఫిక్గాను వాళ్ళు ఒక బతకడానికి మంచి ఆరోగ్యకరమైనటువంటి జీవితం గడపడం కోసమే ఈ 8 గంటల పని విధానం రూపొందించబడింది. దీనికోసం అనేక మంది కార్మికులు రక్తార్పణ చేసి ఈ యొక్క మన జెండాను ఈరోజు మన హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులైనటువంటి కామ్రేడు చిట్టా నరసింహరావు గారు ఈ జెండాను ఆవిష్కరిస్తారు. జోహార్ చికాగో మృత వీరులకు, జోహార్ చికాగో మృత వీరులకు, చికాగో మృత వీరులకు. సాధిస్తాం కార్మిక నాయకుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. ఏకము కండు ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. కామ్రేడ్స్, ఈ 8 గంటల పనిదినం కోసం రక్త తర్పణ చేసి మన కార్మిక యోధులు ఈ యొక్క 8 గంటల పనిదినాన్ని సాధించారు. 1886లో అమెరికాలో చికాగో నగరంలో లక్షలాది మంది కార్మికులు ఈ యొక్క 8 గంటల పని దినం కోసం పోరాటం ప్రారంభించారు. పోరాటం అంటే శాంతియుతంగా పోరాటం చేస్తూ ఉన్నారు, సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె విజృంభణ చేయడానికి ఆనాడు అమెరికా బూర్జువా ప్రభుత్వం అనేక మందిని కాల్చి చంపింది. అంటే సమ్మె చేయడం నేరం అనేటువంటి దాంతో కార్మికుల్ని కాల్చి చంపడం జరిగింది. దాన్ని నిరసిస్తూ మౌనంగా మే 4వ తారీఖు నాడు చికాగో నగరంలో ఏ